హాయ్ అండి, ఈరోజు చేలోంచి 2 మామిడికాయలు అయితే కోసుకొచ్చారు పప్పులోకని. నేను వాటిని చూడగానే నాకు తొక్కుడు పచ్చడి తినాలనిపించింది. నేనైతే తొక్కుడు పచ్చడి ఎలా చేస్తానో చూద్దాము. పైనున్న పల్చటి తొక్క మొత్తం తీసేసుకొని నీళ్ళల్లో వేసుకుని కడుక్కుందాము. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాము. తొక్కుడు పచ్చడికి చాలా చిన్న ముక్కలు కావాలి కదా, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకుందాం. చేత కాకపోవటానికి ఏమీ లేదండి, ఎంత చేత కాని వాళ్ళన్నా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు తొక్కుడు పచ్చడి. ఒక 15 రోజులు పైనే నిల్వ ఉంటుంది, 15 రోజుల దాకా పచ్చడి ఉండదనుకోండి. ఈ పచ్చడి అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటారు, మేమైతే ఇలాగే చేసుకుంటాము. చూడండి నేను ఎలా చేస్తున్నాను, చాలా సింపుల్ అండి, చాలా టేస్టీ కూడా. 2 కాయలు కదా, ముక్కలు చిన్న చిన్నవి ఇలాగ కట్ చేసేసుకుందాం అన్నీ. ఒక ప్లేట్ ముక్కల దాకా వచ్చినాయి. దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. ఆవాలేమో 4 స్పూన్లు వేసుకున్నాను, టీ స్పూన్ అండి, టీ స్పూన్ తోటి. మెంతులు స్పూనున్నర వేసుకున్నాను. మెంతులేమో కొంచెము దోరగా వేపించుకున్నాను. ఆవాలు, మెంతులు, కారము, ఎల్లుల్లిపాయలు అంతే. పచ్చడి కుమ్ముకోవడానికి రోలు అయితే నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ముందర మెంతులు వేసి మెంతులు బాగా పొడిలా చేసేసుకొని మెత్తగా పొడి అయిపోయింది మెంతులు. ఆ పైన ఆవాలు వేసుకున్నాను. మెంతులు అయితే కుమ్ముకోవడానికి కొంచెం లేట్ అవుతుంది కానీ ఆవాలు గమ్మునే నలిగిపోతాయి. చూడండి అప్పుడు ఆవాలు నలిగిపోయినాయి. మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాక ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, ఎల్లుల్లిపాయలు కూడా ఇందులోనే వేసేసి దంచేసుకుందాము. ఎల్లుల్లిపాయలు దంచేసుకున్నాక మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. మామిడికాయ ముక్కలు వేసేసుకొని కొంచెం బాగా దంచుకుందాము. కాసేపు దంచుకున్నాక అప్పుడు కారం వేసుకుందాము. కొద్దిసేపు దంచాక ఉప్పు వేసుకున్నామంటే, ఉప్పు వేసుకుని దంచుకున్నామంటే ఉప్పులో ఉన్న నీరంతా మామిడికాయ ముక్కలకి బాగా పడుతుంది. అప్పుడు కారం వేసుకుందాము. ఉప్పు వేసుకున్నాక దంచుకుంటున్నాము. 2 కాయలే కదా, మిక్సీలో వేసేసుకోవచ్చులే అనుకున్నాను. కానీ రోటిలో ఉన్న టేస్ట్ మిక్సీలో రాదండి, రోటిలో రుబ్బుకున్న టేస్ట్. అందుకని రోటిలోనే రుబ్బుతున్నాను. రోటి పచ్చడి అంటే రోటి పచ్చడే, ఇంకా చెప్పక్కర్లేదు. సరేనే, నలిగింది, కారం వేసుకుందాము. మీరు తినే దాన్ని బట్టి నేనైతే ఒక 4 స్పూన్లు కారం వేసుకున్నాను. కారము పాత కారం కదా, అందుకనే 4 స్పూన్లు వేసుకున్నాను. కొత్త కారం అయితే 2 స్పూన్లు వేసుకోండి, సరిపోతుంది. మామిడికాయ ముక్క సగం పగిలి ఉప్పు కారము పొడులు ఎల్లుల్లిపాయలు అంతా బాగా పట్టి చాలా అంటే చాలా బాగా వస్తుంది. దంచుకోవటం అయిపోయాక రోట్లోనే స్పూన్ తోటి 2 సార్లు శుభ్రంగా కలిపేసుకుందాము, మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా. తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. తాలింపుకి మామూలుగానే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరగాయలు, కరివేపాకు, ఇంకా మామూలు తాలింపులాగే కొద్దిగా నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పచ్చడి కదా. అన్నీ వేసేసుకొని తాలింపు పెట్టేసుకుందాము.
తాలింపు పోపు బాగా వేగాలండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఎల్లుల్లిపాయలు మనం రోట్లోనే వేసి దంచేసుకున్నాం కదా, లేకపోతే ఇందులో వేసుకోవచ్చు. నేనైతే ప్రతి తిరుమాతలోనూ ఇంగువ వేసుకుంటాను, మీకు నచ్చితే వేసుకోండి. తాలింపుకి ఒక గిన్నె నూనె తీసుకున్నాను, నూనె పడుతుంది కదా మరి. తాలింపు వేగేటప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాము. అప్పుడైతే కొంచెం కలర్ బాగా వస్తుంది కదా తిరుమాతలు వేసుకుంటే. అంతే, మనము కుమ్మి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు వేసేసుకొని కాసేపు తిప్పుకుందాము. మొత్తం అంతా బాగా కలిసేలాగా తిప్పుకోవాలి. నూనె చూడండి, మొత్తం అంతా నూనె వేసినా సరే ఎలా ఎగిరిపోయిందో. ఇప్పుడైతే నూనె ఏమీ లేకుండా కనిపిస్తుంది కదా, మనం ఒక డబ్బాలోకి తీసేసుకొని తీసుకుని పెట్టుకున్నాక సాయంత్రానికి నూనె కొంచెం పైకి తేలుతుంది. ఇప్పుడంటే వేడి మీద ఉంది కదా, మొత్తం అంతా పచ్చడికి పట్టేస్తుంది నూనె, తర్వాత వదులుతుంది. నేనైతే తక్కుడు పచ్చడి, రోటి పచ్చడి ఇలా చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఓకేనండి, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోకండి. ఓకేనండి, బాయ్. రోట్లో కాకపోయినా మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. ఓకేనండి, బాయ్ అండి.